అది ఆ route.
Hi friends, welcome to my channel. ఈ లైట్లు ఏంటి, ఈ చొక్కాలు ఏంటి అని అనుకుంటున్నారా? ఇది ఏందో తెలుసా మీకు? మన ఏపీ రాజధాని అమరావతి రోడ్డు అనమాట. లైటింగ్ చూడండి ఎంత అద్భుతంగా పెట్టారో రోడ్లకి ఇరువైపులా. అసలు పట్టపగులు ఉన్నట్టే ఉందన్నమాట. ఇంకా చీకటి పడలేదు, అయినా లైట్లు వేశారు. లైట్లు చూడండి ఎలా డెకరేట్ చేశారో, చెట్లు ఎలా నాటారో చూడండి. సైడ్ రోడ్డు మొత్తం అన్ని వైపులా ఎంత అద్భుతంగా ఉందో. మనం చూడాలి అంటే మళ్ళీ ప్రత్యేకంగా ఈ అమరావతి రావాలన్నమాట. అందుకని వీడియో ద్వారా మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను, చూడండి.